రీతు సంజన నామినేషన్స్లో ఎవరిది తప్పు అనిపించింది, ఎవరి కరెక్ట్ అనిపించింది? సంజన గారికి రీతు డిమాండ్ నచ్చకపోతే ఇన్ని వారాలలో చెప్పలేని మాట ఇప్పుడే ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఈమె అన్నట్టుగా సంజన గారు ఎప్పుడు అంటారు కదా, నామినేషన్స్ నేను తీసుకోలేకపోతున్నాను సార్ అని. అలాగే సుమన్ శెట్టి మీద కూడా అవుట్ ఆఫ్ the box అన్నట్టుగా వెళ్ళి మాట్లాడింది. ఈ రోజు రీతు మీద కూడా అలాగనే మాట్లాడింది. నీకు నిజంగా వాళ్ళది నచ్చట్లేదు, కంపరంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది అని అంటే నువ్వు ఎన్నో సందర్భాల్లో చెప్పొచ్చు. ఈ నామినేషన్స్కి ముందు కూడా డిమాండ్తో క్లియర్గా సంజన గారు ఏమని మాట్లాడారు, నేను ఈరోజు రీతుకు పవర్ ఇస్తే నన్ను నామినేట్ చేయమని వస్తే నేను ఖచ్చితంగా మాట్లాడతాను, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కాకు అంటే నువ్వు కరెక్ట్గా వెళ్ళాలనే అనుకున్నావు, మాట్లాడాలనుకున్నావు. కానీ మాట్లాడాలనే పద్ధతి అప్పుడు ఎలా మాట్లాడాలి? అవును నీకు అంత ఇబ్బంది ఉంటే పక్కన మాట్లాడొచ్చు కదా. అక్కడ ఇమాన్యుల్ స్టాండ్ తీసుకునే విధానం ఎంతమందికి నచ్చింది. అలా మాట్లాడొద్దు, ఆ అమ్మాయి కూడా ఒక ఆడపిల్లని, ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఇంత పెద్ద సోషల్ మీడియాలో నువ్వు ఇలా మాట్లాడడం తప్పు అమ్మ, ఇది తప్పు, నువ్వు ఆ మాట వెనక్కి తీసుకో అని ఎంతమంది నచ్చ చెప్పినా కూడా వినట్లేదు వినట్లేదు వినట్లేదు. నాకు కంపరంగా ఉందంటే నువ్వు అప్పుడే చెప్పొచ్చు కదా, పోనీ డీమాన్తో అంత క్లోజ్ కూడా మరి డీమాన్తో చెప్పొచ్చు కదా. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. సంజన గారి మాటల మీద ఏంటనేది కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో టైటిల్ కింద లింక్ ఉంటుంది, చూడండి.